ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ అన్న గారు ఈరోజు మన నారాయణఖేడ్ ప్రాంతానికి రావడం జరిగింది. ముందుగా మన జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యల మీద, అదేవిధంగా నారాయణఖేడ్ వెనుకబడ్డ నారాయణఖేడ్లో ఏ రకమైన విద్యారంగ సమస్యలు అని చెప్పేసి, అదే కాకుండా మన తెలంగాణ వ్యవస్థలో విద్యారంగం ఎటుపోతుందని పలు కీలక అంశాలు అన్నగారు తెలియజేస్తారు.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా సంక్షోభంలో నెట్టేస్తున్నటువంటి పరిస్థితి పాలకులు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల సమస్యలు మారడం లేదు. విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పాలకులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమ నినాదం నీళ్లు, నిధులు, నియామకాలు. ఆనాడు ఉద్యమ సమయంలో ఎంతోమంది విద్యార్థులు, యువకులు ఈ నినాదం కోసము తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్రంలో సాధనలో అనేక రకమైనటువంటి ఉద్యమాలు చేసిన పరిస్థితి. విద్యార్థులు లాఠీ దెబ్బలు తిని జైలు జీవితాలు గడిపి ఎన్నో అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి, కార్పొరేట్ విద్యా సంస్థలను పెంచి పోషించి, రెడ్ కార్పెట్ వేసి లైసెన్స్లు ఇచ్చుకుంటూ విద్యా వ్యాపారానికి యథేచ్ఛగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు అవకాశం కల్పించింది. అంటే పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో విఫలం చెంది ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ అరికట్టి అరికట్టలేకపోవడం వల్ల ఉద్యమ సమయంలో ఆనాడు ఉద్యమ నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అమలు చేస్తామని చెప్పారు. అది నా జీవితకాలం చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పారు. చెప్పిన విధంగా ఆయన అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగి కనీసం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు రద్దు కాదు, కనీసం వాళ్ళు చేస్తున్న ఫీజుల దోపిడీని అడ్డుకట్ట వేయలేకపోయిండు. ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయలేకపోయిండు. ప్రభుత్వ విద్యారంగ అధిక నిధులు కేటాయించలేకపోయిండు. అంటే పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని విపరీతంగా పెంచుకో విధంగా లైసెన్స్లు ఇచ్చి రెడ్ కార్పెట్ వేసి వారి యొక్క విద్యా వ్యాపారానికి పరోక్షంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రోత్సహించింది. అనేకమైన సమస్యలు ఉన్న తరుణంలో ఈ సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీని అరికడతామని చెప్పేసి ఆనాటి పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పిండు. ఎన్నికల హామీలో కూడా బడ్జెట్లో విద్యకు పది శాతం నిధులు కేటాయిస్తామని చెప్పేసి, అదేవిధంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ యూనివర్సిటీలను, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీ, ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య స్పెండింగ్ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ నిధులు ఏకకాలంలో విడుదల చేస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది. ఎన్నికలను చెప్పి మేనిఫెస్టోలో పెట్టి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పీసీసీ అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు నేడు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ దాదాపు పంతొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడంలో వైఫల్యం చెందుతూ నిర్లక్ష్యం చేస్తూ ప్రభుత్వ విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించకుండా కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్న ఫీజులతో అరికట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దనే విద్యాశాఖ తన వద్ద పెట్టుకుని కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కావడం లేదు. కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు అరికట్టే ప్రయత్నం చేయడం లేదు. కనీసం ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి ఒక అమలు చేసే విధంగా ఇలా ప్రయత్నం చేయని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అంటే ఈరోజు విద్యాశాఖ రాష్ట్ర ముఖ్యమంత్రి వద్ద ఉన్న కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో అధికారులు కానివ్వండి, ప్రభుత్వ యంత్రం కానీ నిర్లక్ష్యంగా వహిస్తూ కాలయాపన చేసే పరిస్థితి. అందువల్ల వామపక్ష విద్యా సంఘాలైనటువంటి ఏఐఎస్ఎఫ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సమస్యలపైన పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నది. రియంబర్స్మెంట్ ఇష్యూ పైన ఇప్పటికే రెండుసార్లు సచివాలయం ముట్టడి కార్యక్రమాలు చేసినాం, ఎమ్మెల్యేలు కలిసాం, ఎంపీలను కలిసాం, మంత్రులు కలిసాం, విద్యాశాఖ అధికారులు కలిసాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వారిని మేము విజ్ఞప్తి చేసాం. అయినా కూడా స్పందించే పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర యంత్రాంగాన్ని పాలకులు లేరు. ఇప్పటికని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బర్నింగ్ సమస్య అయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలకు ఈరోజు నిధులు పెండింగ్లో ఉండడం వల్ల చాలామంది విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు తమ కోర్సులు పూర్తయ్యా కూడా కళాశాల యాజమాన్యాలు తమ సర్టిఫికేట్లు ఇవ్వకపోవడంతో వాళ్ళు ఉన్నత చదువు చదువుకోలేక, ఉద్యోగాలు చేసుకోలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మీరు ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి ఆ ఒక హామీని నిలబెట్టుకొని పేద బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ రోజు ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వాళ్ళకు ఉన్నత విద్య చదువుకోవడానికి వాళ్ళ అన్ని రకాల అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొస్తే నేడు నేడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అదే పథకాన్ని తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ యొక్క పథకాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు కేవలం మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు, రాజీవ్ గాంధీ రాజ్యం అంటున్నారు, లేకపోతే వైఎస్ఆర్ తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్తున్నారు. అంటే ఈరోజు వైఎస్ఆర్ తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో ఉన్నటువంటి అంశాలను మీరు ఎందుకు పెండింగ్ నిధులు ఎందుకు విడుదల చేయడంలో జాప్యం చేస్తూ ఉన్నారు? ఎందుకు ఇతర సంక్షేమ పథకాలకు మీకు డబ్బులు వస్తున్నాయి? ఎందుకు విద్యలు చదువుకోవడానికి విద్యలకు చెల్లించాల్సిన రియంబర్స్మెంట్ ఎందుకు చెల్లించడం లేదు? మీరు గతంలో మొన్న మిస్ యూనివర్స్ సంబంధించినటువంటి అందరూ పోటీలు పెట్టారు, మరి దానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? దాంతోపాటు ఇతర సంక్షేమ పథకాలు ఉన్న ఎట్లా డబ్బులు వచ్చాయి? అంటే కేవలం ఏంటంటే విద్యార్థుల దగ్గర రాగానే ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి మా యొక్క ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మిగులు బడ్జెట్ లేదు, మాకు అప్పుల్లో ఉన్న మాకు ఎటువంటి డబ్బులు సమకూరుస్తలేవు అని చెప్పేసి మీరు కేవలం ఒక పొంతన లేని మాటలు మాట్లాడితే ఈరోజు విద్యార్థుల జీవితంలో చెలగాట మారుతున్నటువంటి ప్రభుత్వం ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి అనేకమైనటువంటి అవస్థలు పడుతూ ఈరోజు ఒక కళాశాలలో ఫీజులు కట్టుకోలేక, చదువు ఉన్నత చదువు చదువుకోలేక, ఉద్యోగాలు చేసుకోలేక ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నా కూడా కనీసము అధికారులు స్పందించే పరిస్థితి లేరు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక రకమైన ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం, భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి, దాంతోపాటు గురుకులాలు ఉన్నటువంటి వారికి సొంత భవనాలు గురుకులాలు ఉన్నటువంటి వారికి సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి, అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధి పెండింగ్ నిధులు విడుదల చేయాలని చెప్పేసి, దాంతోపాటు జూనియర్ కళాశాలలో ఒక మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు, అదేవిధంగా అన్ని రకాల ప్రభుత్వ విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి అధిక నిధులు కేటాయించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి, అందుకు రేవంత్ రెడ్డి గారు తక్షణమే విద్యాశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల భవిష్యత్తులో రానున్న కాలంలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.